హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ ఊరెళ్తుంటే ట్రైన్లో ఈ విచిత్రమైన దృశ్యం అయితే కనిపించిందంటండి. యాక్చువల్గా ఏంటంటే దేవుడు ఎక్కడ లేను అనడానికి ఇది ఒక నిదర్శనం. ట్రైన్ జర్నీలో ఉన్నాము, ఒక్కొక్కళ్ళు 2 డేస్ అలా జర్నీలో ఉంటారు కదండి. జర్నీలో ఉన్నామని వినాయక చవితిని అలా వదిలేయకుండా ఒక భోగిలో ఉన్న ప్యాసింజర్స్ అందరూ అనుకుని దేవుణ్ణి ప్రతిష్ఠించుకుని శుభ్రంగా దొరికిన వాటితో అలా అలంకరించుకుని పాలవెల్లి కూడా కట్టుకున్నారు. తర్వాత అందరూ కలిసి అష్టోత్తరాలు అవన్నీ స్వామివారికి సంబంధించినవి కూడా చదువుకున్నారు. ఆ తర్వాత చూడండి, ఇందులో కులమత భేదాలు లేకుండా అందరూ కూడా కూర్చుని దేవుడి భక్తి కోసం అందరూ కూడా ఏకమయ్యారనమాట. అలా అనుకోవడానికి ఇది ఒక నిదర్శనం. అంటే హిందువులనే కాదు, ఇది హిందువుల పండగ, ఇది ముస్లిమ్స్ పండగ అనుకోకుండా ట్రైన్ జర్నీలో ఉన్నాం అందరూ తోటి ప్యాసింజర్స్ అని వాళ్ళు కూడా మన మతాన్ని ఇలా గౌరవించడం అనేది ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం అనమాట. సో ఈ వీడియో అయితే చూడడానికి చాలా బాగుంది. అందరూ ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నారో చూడండి. అన్నీ దొరికిన వాటితోనే, మాకు ఇది లేదు అనుకోకుండా ఉన్నదానితోనే పండగ చాలా చక్కగా జరుపుకున్నారు. Bye friends.